రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ మీ బిడ్డలాంటి రాచమల్లు శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కరిస్తూ గోపవరం పంచాయతీకి సంబంధించి ఉప సర్పంచ్ ఎన్నిక సందర్భంగా నిన్న మొన్న జరిగిన ఉదంతం అంతా మీరు చూసినారు ప్రజలరా మొన్నటి దినం నిన్నటి దినం ఇరవై ఏడో తారీఖు ఎన్నిక జరగాల్సి ఉంటే ఇరవై ఏడో తారీఖు ఏం జరిగింది వరదరాజరెడ్డి గారు ఎంత రౌడీజం చేసినారు ఎంత దౌర్జన్యం చేసినారు పోలీసుల చేత అడ్డపెట్టుకొని ఎంత దుర్మార్గంగా మాపై దాడి చేసినారు మీరు చూసినారు మా వాళ్ళం లోపలికి కూడా రానియకుండా మళ్ళీ ఇరవై ఎనిమిదో తారీఖు నిన్నటి దినం లోపలికి రానిచ్చేదానికి నిన్న పోలీసులు సక్రమంగా పనిచేస్తే నిన్న పని నిన్న పోలీసులు కరెక్ట్గా పనిచేసినారు మన జైలే నిన్న లోపలికి వార్డు మెంబర్లు పిలిచకపోయినారు వాళ్ళ వార్డు మెంబర్ల చేత మినిట్స్ పుస్తకం చించడం కుర్జులు పగలగొట్టడం కలెక్టర్ చేత ఎన్నికల అధికారికి గుండెపోడు అని చెప్పి తుస్సు బసప్ప జారిపించుకొని పోవడం మళ్ళా వాయిదా ఎన్నికలు జరగవు ఇదంతా ప్రజలు చూసినారు ప్రొద్దుటూరు ప్రజలారా రైట్ బాగానే ఉంది ఇంత తప్పు చేసినాడే వరదరాజరెడ్డి గారు ఇంత దుర్మార్గము ఇంత దౌర్జన్యము ఇంత బెదిరింపులు ఇంత ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా ప్రవర్తించి ఒక చిన్న పదవి కోసం నీచమైన బుద్ధితో ప్రవర్తించినాడు ఇది మీరందరూ మనందరం చూసినాం ప్రపంచం నిజంగా ఆయనకు నిజంగా ఆయనకు సిగ్గు అనేది ఉంటే ఒక వారం రోజులు కనపడకుండా మీడియాకు ఉండాల ఏదో నేను చేసిన రాజకీయ ప్రయోజనాల కోసం నేను గడ్డి తిన్నే తప్పు చేసినా అని ఒక వారం ముఖం సాటేయాల ఆహా నిన్న పతనం మేము మాట్లాడితే సాయంకాలానికి మళ్ళీ ప్రెస్ ముందుకు వచ్చినాడు సోగ్గా తయారై ఏం కారిపోతుందని హైదరాబాద్ నుంచి వచ్చినాడు వచ్చి మళ్ళా మీడియా ముందుకు వచ్చి ఏమాత్రమే కానీ సిగ్గు ఎగ్గు శరం మానవ మానవత్వం లేకుండా పచ్చి అబద్ధాలు ఎదుట మీరు మళ్ళా మళ్ళీ నా మీద గొంతు కోసుకోవడమే జీవితం అంతా నా మీదన రమణారెడ్డి మీద లింగారెడ్డి మీద కోసుకోవాలా ఎవరో ఒకరి మీద గొంతు కోసుకొని నువ్వు బతకాలా ఈ గొడవ అంతటి కారణం నేను అంట ప్రజలారా ఇది నాకు ఎట్నో అర్థం కాలే నాకు నేను నేనట్ల గొడవ కారణం తానో నాకు అర్థం కాలే మేము పంతొమ్మిది మంది ఉన్నాం మీరు ఒకరుండరు వార్డు మెంబర్లు ఒకవేళ మా నుంచి పోతే ఒక ఐదు మంది వినారు ఐదు నీ వాడు ఒకటి కలిపితే ఆరు మేము పద్నాలుగు పోటీ చేసే పద్నాలుగు ఒకటి గెలుచాడా ఆరోడు గెలుచాడా మరి పద్నాలుగు ఆరు గెలుచాడు ఆరోడు అనేది ఒకటో తరగతి పిల్లోడికి తెలిసినా ఎనభై ఐదు సంవత్సరాల వరదరాజరెడ్డి గారికి తెలియదా మరి ఆరు ఆరుగురు సభ్యులు పెట్టుకొని పోటీ చేసినాడు పోటీ చేసి లెక్కలిచ్చాని పిలిచి మూడు లచ్చలు నాలుగు లచ్చలు అని చెప్పి వార్డు సభ్యులను ప్రలోభ పెట్టివి కుదరకపాయ మా వాళ్ళు లొంగకపోయేది ఆడికి గాక దౌర్జన్యం జరుపుకుంటే దౌర్జన్యం చేసివి బెదిరిచ్చి అధికారులు ఏమేం చేయాలో అన్నీ చేచ్చివి అన్నీ చేసి ఇంత చేసినావు నువ్వు దుర్మార్గం ఇంత నీచంగా ప్రవర్తించినావు ప్రజాస్వామ్య విరుద్ధంగా ప్రవర్తించినావు ప్రజలు అసహించుకునేటట్టు ప్రవర్తించినావు పొద్దుటూరు ప్రజలందరూ చీ అంటున్నారు నిన్ను నీకా ఓటేసిందని ఆరు వాళ్ళు నీ ఘోషపంచ చూసి నీ వయస్సు చూసి పెద్దోడులే పెద్ద మనుషులు అనుకొని ఓటేసినామే ఇంత దుర్మార్గునికి ఇంత రౌడీగామే ఓటేసిందని అనుకుంటున్నా ఆరు ప్రజలు వేసినావు చేసినావు బాగానే ఉంది కనీసం ఒక వారం అన్న పశ్చాత్తపవుడు ఒక వారం మీడియా ముందుకు రావాకు మళ్ళీ వచ్చి అబద్ధాలు నేను అవినీతి పరుణ్ణి నేను నా నా హస్తరాగం అంట లెక్కించి జోలు పెట్టుకుంటానంట నేను లెక్కించి జోలు పెట్టుకుంటా నూనె కొడుకు గూట్లు పెడతారా లెక్క నూనె కొడుకు ఆడబెట్టున్నారు నిమ్మకాయ సుధాకర్తో తీసుకొని తీసుకుని ఆడబెట్టినారు దేవర్శెట్టి ఆదిలచమ్మ కాలేజీ లెక్క ఆడబెట్టినారు ఆటో లెక్క ఆడబెట్టినారు గూట్లు పెట్టినావా జోవిలో పెట్టినావా హస్తరాగవం అంట హస్తరాగవం నీకు తెలుగు రాదు నీకు ఇంగ్లీషు రాదు దొంగతనం చేసేవాడిని పిక్ ప్యాక్ కొట్టేవాడిని అస్తలాగా ఉంటారు చేతి చేతిని ప్రదర్శించేదాన్ని విద్యను అస్తలాగా ఉంటే చూడతనం దొంగతనం నీకు ఏది రాదు నీకు నీకు తెలిసింది ఒకటే నీకు తెలిసింది ఒకటే ఫేక్ ఐడీలు పెట్టి నకిలీ మనుషులను పంపించి నకిలీ ఐడెంటిఫికేషన్ కార్డులు సృష్టించి ఎన్నికల దాంట్లో లోపలికి పంపించి నీ మనుషులు గెలిపించుకునేది తెలుసు నీకు నీ కట్టుబొల్లం పెట్టి కౌన్సిలర్ అనే చేతులు ఎత్తి మున్సిపల్ వైస్ చైర్మన్ అనుకుంటే తెలుసు నీకు లింగారెడ్డి గారు చెప్పినట్టు నీ పశువుల దొడ్లో ఉండే పశువులకు ఎనుములకు కూడా ఓట్లు ఎక్కించి కామనూరులో రాబానగర్లో ఓట్లు వేసుకునేది నీకు తెలుసు కొవ్వూరు ప్రసాద్ రెడ్డి వైస్ చైర్మన్ కావాల్సి ఉంటే మోసం చేసినావా చూడి ముక్తియార్ మున్సిపల్ చైర్మన్ కావాల్సి ఉంటే ఆసం చేసి మోసం చేసినావా వాళ్ళ చూడి ఇది నీకు తెలుసు పెద్ద ఆయన అబ్బాయి బిబాయ్ నేను పెద్ద ఆయన మంచి పనులు చేసేవాళ్ళు అయితే పెద్ద ఆయన పనికిమాల పనులు చేసితే పనికిమాలోడా నువ్వు పనికిమాల టోనివే వంద సార్లు చెప్తా నువ్వు పనికిమైన టోనువే నువ్వు నీకు సిగ్గు శరం మాన మానవత్వం ఏమి లేవు నీ జీవితం అంతా శ్వాస ఆగిపోయేంత వరకు నీకు రాజకీయమే ఎంత ఘోరానికి నీచానికి ఉడికెత్తావు నువ్వు ఇంతింత బండరాలతో కొట్టిస్తావా పద్నాలుగు మంది వార్డు మెంబర్లు ప్రయాణం చేస్తా అంటే అందులో ఏడు మంది ఎనిమిది మంది ఆడ ఆడపిల్లలుంటే ఇంతింత రాళ్ళతో వేసినావు నువ్వు వాళ్ళు భయపడతారని కానీ గాయాలవుతాయని కానీ సరిపోతారని కానీ నీకు రోజన్న మానవత్వం ఉంది నీకు ఒక చిన్న ఉప సర్పంచ్ పదవిని నీ నీవాణి చేసుకునేదాని కోసం నువ్వు దొంగ ఐడి కార్డు పెడతావా నకిలీ మనుషులు పిలిపించి వాళ్ళే వార్డు మెంబర్లు అని చెప్పి నకిలీ ఐడెంటి కార్డు సృష్టించి మెడలో వేసి పోలీసు వాళ్ళు చెప్పి లోపలికి పంపిస్తావు లోపల పంచాయతీ సెక్రటరీ మహేశ్వరుడి అమ్మాయి కఠినంగా నిజాయితీగా వ్యవహరించింది కాబట్టి బయటకు వచ్చారు వాళ్ళు బయటకు వచ్చే ఎన్నికల అధికారి రామాంజన్ మీద ఒత్తిడి మిల్సు రాసే బుక్లో అని చెప్పి నేను రాయలేదు అని చెప్పి అతని నీ అమ్మ నీ అక్క నీ యాలి అని చెప్పి నీ మనుషులంతా దిక్కినారు పంచాయతీ కార్యాలయం లేకి నీ మనుషులు ఏమి చేపల మార్కెట్లోకి తిరిగినట్టు తిన్నారు నిన్న అది ఎన్నికల జరిగే హాలా పంచాయతీ ఆఫీసు అక్కడ కేవలం ఇరవై మంది వార్డు మెంబర్లు ఉండాలా పోలీసు వాళ్ళు ఉండాలా ఎలక్షన్ అధికారులు ఉండాలా బసల పుల్లయ్య ఒక లీడరే వాళ్ళ కొడుకు ప్రతాప్ లీడరే ఈవీ సుధాకర్ లీడరే మురళీ లీడరే పర్వపాడు మహేశ్వరెడ్డి లీడరే అందరూ లీడర్లే లోపలికి ఎక్కడానికి సరయా లోపలికి ఎన్నికల అధికారులను అడుగుతా ఉన్నా నేను పోలీసులను అడుగుతా ఉన్నా మీకు భాష ఎన్నికల కమిషనా వరదరాజు భాష మీ ఇష్టానుసారం ప్రవర్తించారు మా వార్డు మెంబరు పవన్ అనే ఒత్తిడి చేసి పిలిచకపోయే ప్రయత్నం చేస్తారు పిలిచకపోయిన తర్వాత కామన్ రూల్లో అతన్ని బసలుబుల కొడుకు ప్రతాప్ అనేవాడు కొడతాడు ఏవి దుర్మార్గం దౌర్జన్యం మీరు చేసినట్టు ఫేక్ ఐడి కార్డులు పెట్టి పంపిస్తారు మీ ఇష్టం చుట్టూ పంచాయతీ కార్యాలయం మనసు దూరుతారు వార్డు సభ్యులను వాళ్ళను రానికుండా రాళ్లతో కొడతారు మహిళలపై దాడి చేస్తారు ఎన్నికల అధికారులను బెదిరిస్తారు నీ అమ్మ నీ అక్క నేయాలని చెప్పి అధికారులను బూతులు ఇస్తారు పోలీసును ఉపయోగించుకుని కలెక్టర్ను ఉపయోగించుకుని కలెక్టర్ ద్వారా ఈఓపిఆర్ చెప్పించి గుండెపోటని చెప్పి డ్రామా ఆడది మరి గుండెపోటు వచ్చింది ఆయనకు రామాంజన్ రెడ్డికి అంటాడు ఆయన హెల్త్ బుల్లెటెన్ విడుదల చేసినారా ఆయన ఆరోగ్యం ఎట్లుంది ఆపరేషన్ చేసినారా బైపాస్ సర్జరీ చేసినారా స్టంట్ వేసినారా లేకుండా వరదస్ట్ ఆ స్టంటా వరద అంటా ఈ స్టంటు ఏ స్టంట్ ఇది సిగ్గు లేకుండా మళ్ళీ మాట్లాడతాడు అవును మళ్ళీ నీకు సిగ్గు లేదని మాట్లాడినందుకు చాలా శించుకుంటాను అవును చాలా బాధపడతాను అవును నీకుండే పేరు ఎంత తెలుసు నీకు ప్రజలలో నువ్వు అనుకుంటా నాకు భుజం తడుచుకొని నేను గొప్పని నేను గొప్పని నేను శాంతి కాముకుని శాంతి కాముకుని కాదు నీకుండే పేరు అది కాదు ప్రొద్దుటూరులో నీ పేరు ఎందుకు చెప్తా ఇనుప్పుడు నువ్వు శాంతి కాముకుని అని పేరు లేదు అభివృద్ధి చేసేవాడివని నీ పేరు లేదు దానపరుణోని అని లేదు మానవత్వం అని నీ పేరు లేదు నువ్వు మేధావి అని లేదు చదువుకునే వాడివని లేదు నీకు నీకుండే పేరు ఏం ముసిలోడు బో కచ్చోడు బా ఏం పేరు ముసిలోడు ఓ బా కచ్చబడితే ముసలోడు నాశనం చేసేంత వరకు వదిలిపెట్టాడు కొంపగింప నాశనం చేస్తాడు ముసిలోడు ఇది నీకున్న పేరు ఇది బిరుద తిరస్కారమా పురస్కారమా ఇది నిన్ను గౌరవిస్తానారా ఈ ఊరి ప్రజలు అసహించుకుంటున్నారా ఏమన్నా నీకు అర్థం పర్థమైతుంది పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో రాజకీయాలు మొదలు పెట్టేప్పుడు నువ్వు ఎట్టున్నావో ఏ ఆలోచన విధానంతో ఉండావో ఏ బ్లాక్మెయిలింగ్ అయితే ఏ దౌర్జన్యమైతే ఏ మనుషులు సర్వనాశనం చేసేదైతే ఏ పదవి వ్యామోహంతో అయితే ఉండావో నలభై ఐదు సంవత్సరాలు జరిగినా కూడా ఈ కాలంలో ఈ మనుషులు మారినారు కానీ నీవు కాని నీ ఆలోచనలు కానీ బుద్ధులు కానీ మారలే నువ్వు మారవు పుట్టుకతో వచ్చిన నీ బుద్ధి పుడకలతో కానీ మారదునుంది ఈ పొద్దుటూరు నియోజకవర్గాన్ని ఫ్యాక్షనిజంలో నుంచి బయటికి తీసుకొచ్చి ప్రశాంతంగా ఉంచాలని చెప్పి మేము ప్రయత్నం చేస్తే మళ్ళీ నువ్వు ఫ్యాక్షనిజం వైపు తీసుకుపోతున్నాను మేము అధికారంలో ఐదేళ్ళు ఉన్నాం పంచాయతీ ఎలక్షన్లు జరిగినాయి మున్సిపల్ ఎన్నికలు జరిగినాయి జెడ్పీటీసీ ఎన్నికలు జరిగినాయి ఎంపీటీసీ ఎన్నికలు జరిగినాయి ఒక్క కేసు ఒక్క కేసు చూపిస్తావా ఒక్క చోట రాళ్ళేశం చూపిస్తావా పొద్దుటూల్లో ఒక గొడవ చూపిస్తావా పొద్దుటూరులో రద్దిశెట్టి పల్లెలో భాస్కరణ గెలిచినాడు తెలుగుదేశం అరకటానలో యాదవులు గెలిచినారు తెలుగుదేశం సీతంపల్లలో చంద్ర గెలిచినాడు తెలుగుదేశం నీ పక్కన చనవరాజి పల్లెలో ఎంగడ్ గెలిచినాడు మా మీద తెలుగుదేశం ఎన్నిసార్లు గెలిచారు మీ వాళ్ళు ఎట్లాగచ్చినారు తెలుగుదేశం వాళ్ళు మేము ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిపినాం నీతిని దౌర్జన్యాలు చేయలే మాతో పంచాయతీ సర్పంచ్ల వాళ్ళు రాజీలు ఎవరైతే పన్నారో రెండు రెండు సంవత్సరం రెండు రెండున్నర సంవత్సరాలు మాకు రాజీ పడితే చిన్న చెట్టి పిల్లల రాజీ బాగాం మేము వాళ్ళు ముందు మేము రెండేళ్ళు తర్వాత మూడేళ్ళు అన్నకు ఒక్కరోజు ముందే రాజీనామా చేసి ఇచ్చినాం కొరపాడు రామచంద్రారెడ్డి రాజీ పన్నాడు మాకు సంవత్సరము రెండేళ్ళు ఐబీకి మూడేళ్ళు ఒక్కరోజు ముందే రాజీనామా చేసి ఐబీకి ఇచ్చినాం ఎక్కడ చూసినా రాజీ పనేసి మాట నిలబెట్టుకున్నాం ఎన్నికలకు సిద్ధపడే చోట ప్రజలను అభ్యర్థించినాం మేము గెలిచిన చోట మేము గెలిచినాం వాళ్ళు గెలిచిన చోట వాళ్ళు గెలిచినారు గొడవలేదు ప్రశాంతంగా ప్రజాస్వామ్యంగా ఎన్నికలు జరిపినాం పోలీసులను ఉపయోగించుకోలే కలెక్టర్ను ఉపయోగించుకోలే నువ్వు నీ జీవితం అంతా ఇంతే ఇంత చేసి నాకు బాధ కలిగేది ఏంటంటే ఇంత చేసి నువ్వు శాంతి కాముకుని అంట నువ్వు శాంతి కాముకుని అంటావు ఎక్కడ శాంతి కాముకుని నువ్వు ఫేక్ ఐడి కార్డులు పెట్టేవాడు పెద్ద మనిషి అంటారా నేను ఊరి ప్రజలను అడుగుతానా ప్రొద్దుటూరు పట్టాల ప్రజలు రెండు చేతులు ఎత్తి నమస్కారం పెట్టి అడుగుతానా నకిలీ పత్రాలు నకిలీ మనుషులు పెట్టి ఓటేయడానికి లోపల పంపించిన మనిషిని పెద్ద మనిషి అంటారా ప్రజలారా ప్రొద్దుటూరు ప్రజలారా ఓటు కలిగిన వార్డు సభ్యులు ఓటుకు పోనీయకుండా పోలీసులు అడ్డపెట్టుకొని ఇంతింత రాళ్లతో గుండాలతో మనుషులు చంపడానికి ప్రయత్నం చేసి దాడి చేసిన మనిషిని శాంతి కాముకులు అంటారా ప్రజలారా పంచాయతీ సెక్రటరీ మహేశ్వరుని అమ్మాయిని రామాంజరు ఎన్నికల అధికారిని బండ బూతులు దుట్టి బెదిరించి వాళ్ళని నీ మాట వినకపోతే కలెక్టర్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి కలెక్టర్ ద్వారా యువపిఆర్డికి చెప్పి గుండెపోటని డ్రామా ఆడి దీన్ని బ్లాక్మెయిలింగ్ అంటారా దౌర్జన్యం అంటారా అధికారులపైన అధికారులపైన దౌర్జన్యం చేసి అధికారులను బ్లాక్ మెయిలింగ్ చేసి ప్రభుత్వ అధికారాన్ని ఉపయోగించుకొని నీ స్వార్థానికి మేలు చేసుకునే వారిని ప్రజాస్వామ్యవాది అంటారా ప్రజలారా ఇతడు ప్రజాప్రతినిధిగా ఉండడానికి అర్హత ఉందంటారా ప్రజలారా ఇతను పెద్ద మనిషి కాదు ఇతడు శాంతి కాముకుడు కాదు ఇతను ప్రజాస్వామ్యవాది కాదు వంద సార్లు చెప్తా ఇతడు ప్రజాస్వామ్యవాది కాదు వంద సార్లు కాదు వెయ్యి సార్లు చెప్తా ఇతను శాంతి కాముకుడు కాదు నన్ను సంపలీకి ప్రయత్నం చేసినాడు నన్ను సంపలీకి ప్రయత్నం చేసినాడు రెండు వేల తొమ్మిది పది సంవత్సరంలో ఇతను శాంతి కాముకుడా ఫేక్ ఐడిని పెట్టేవాడు పెద్ద మనిషి అవుతాడా ఎన్ని సారాలు అని చెప్పి నాకు ఆశ్చర్యం కలిగేది ఏంటంటే ఎన్ని సారని చెప్పి ఇంత చేసి పద్దన చేసినాడు మధ్యాహ్నం ప్రెస్ మీట్ పెట్టి అబద్ధాలు చెప్తున్నాడు దీని కారణం నువ్వే అంట రాఘవతో నేను లెక్క అంట పంచాయతీ ఎలక్షన్లు జరిగితే నువ్వు ఫోర్టీ గెనియలే పెట్టావు మేము మోషన్ నన్ను పెట్టాం నీ ముఖానికి యాభై లక్షలు కాలే నువ్వు యాభై లక్షలు ముప్పై లక్షలు ఇరవై లక్షలు నువ్వు పెట్టింవు కోటి యాభై లక్షలు అరవై లక్షలు మాకు ఖర్చు అయితే ఆ బిల్లుడు అరవై లక్షలు పెట్టినాడు రాఘవా నేను అరవై లక్షలు ఇచ్చిన వాళ్ళకి ఆ రోజు ముప్పై లక్షల రూపాయలు కొండయ్య పెట్టినాడు రెండున్నర సంవత్సరం ఈ పిల్లోడు వై సర్పంచ్ వై సర్పంచ్ రెండున్నర సంవత్సరం తర్వాత కొండయ్య ఈ పిల్లోడు రాజీనామా చేసినాడా చేయలేదా చేసినాడు ఎవరు ఎవరు వల్ల చేసినాడు రాచమను చేయించినాడు కానీ చేసిన తర్వాత ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ ఇవ్వలేదు కాబట్టి అధికార పూర్వకంగా కొండయ్య కోడలు కాలే కానీ అనధికారి అనధికారిక పూర్వకంగా కొండయ్య ఒకటి సంవత్సరం పెత్తలం చేసినాడు మేము ఓడిపోయిన తర్వాత మా పార్టీ ఓడిపోయిన తర్వాత మీరు పెట్టే హింసకు తట్టుకోలేక నువ్వు పుల్లై పెట్టే హింసకు తట్టుకోలేక మీ కొంపకాడి గాలవన్నాడు ఆ కొండయ్య మా పార్టీ వదిలి నీ పార్టీ జన్యాడు మా పార్టీ వదిలి నీ పార్టీ జన్మో అని ఇప్పుడు వై చైర్మన్ చేయాలా ఈ మధ్యలో మళ్ళీ ఓమన దగ్గరకు వచ్చి ముప్పై లక్షలు లెక్కిప్పించుకున్నాడు ఎన్నిక్కి ముప్పై ఎనిమిది లక్షలు ఎనికి ఇప్పించుకున్నాడు ముప్పై ఎనిమిది లక్షలు లెక్క ఎక్కి తీసుకుంటే ఒకటిన్నర సంవత్సరం అనధికారికంగా పదవిని అనుభవించా మేము ఓడిపోయినాక మమ్మల్ని వదిలి నీ పంచ చేరా అతన్ని మేము పెట్టాలంట నువ్వు పెడుతుర మా వాళ్ళను తెలుగుదేశం పార్టీలో కాకుండా వైసీపీలో ఉండేవాడిని నువ్వు పెడతావా పదవిలో మళ్ళీ దీనికి తోడు నేను మాట తప్పినా అంట బీసీలకు ఈ లేదంట ఏంది బీసీలకు ఉండేది ప్రజలారా ఆయన చెప్పే మాట బీసీలకు న్యాయం చేసినది ఎస్సీలకు న్యాయం చేసినది ఓసీలకు న్యాయం చేసినది ఒక మాటలో చెప్పాలంటే విశ్వాసానికి న్యాయం చేసింది ప్రసాద్ ప్రసాదరెడ్డి శేఖర్ యాదవ్ మండలాధ్యక్షుడు బీసీనా ఓసీనా కనపలేదా ఈయన ఏమైంది యాదవ్ కులానికి సంబంధించిన వాడు బీసీ వాళ్ళ భార్య సర్పంచ్ పంచాయతీకి మేజర్ పంచాయతీకి ఆయన సర్పంచ్గా పనిచేసినాడు రెండు బార్లు ఈరోజు మండలాధ్యక్షునిగా ఉన్నాడు పది పైసాలు పెట్టినాడు ఆయన లెక్క తొంభై పైసలు నేను పెట్టిన పక్కన ఉన్నాడు అడగండి పది పైసాలే ఆయన పెట్టింది నేను తొంభై పైసాలు పెట్టా ఈ పక్కన భీములపల్లి లక్ష్మీదేవి మున్సిపల్ చైర్మన్ బీసీ పద్మశాలియ పది పైసాలు కూడా పెట్టలే అమ్మ రూపాయి నేనే పెట్టినా ఆయమ్మ మున్సిపల్ చైర్మన్ అయింది తులసమ్మ మార్కెట్ యార్డ్ చైర్మన్ నంగనూరు పల్లె పావుల ఖర్చు కాలే నేను చేసిన మార్కెట్ యార్డ్ చైర్మను జిల్లా పరిషత్ చైర్మను జస్టాది శారద రాగి దమ్మిడి ఖర్చు లేదు నేను చేసినా అవతల పక్క లావణ్య కౌన్సిలరు ఎస్సీ రూపాయి ఖర్చు లేదు నేను చేసినా ఈ ఎవరైనా సరే నా పార్టీకి సంబంధించిన వాళ్లకు సర్వము నేనే భరించినా లేదంటే అరవై పైసలు భరించింటా లేదంటే డెబ్బై పైసలు భరించింటా వాళ్ళకు సహాయాన్ని చేసినా సహకారాన్ని అందించినా గౌరవాన్ని ఇచ్చిన ప్రేమనిచ్చినా నీతి నువ్వు ఏ రోజు వరకు ప్రేమని ఇయ్యలే ఏ రోజు గౌరవాన్ని ఇయ్యలే పొరపాటు పదవి ఇచ్చినా నీ కంట్రోల్లలో నడుచుకోవాలా నీ కంట్రోల్లో నడుచుకోవాలా బీసీలను ఎస్సీలను ఆనకదొక్కి పెట్టింది నువ్వు ఈ బుద్ధుడికి నీకు ప్రజాస్వామ్యంలో ఈ బుద్ధుడికి నీకు కులాల పట్ల మతాల పట్ల సమానవత్వం అనే గౌరవం నీకు ఉందే బూర్జువా వ్యవస్థ నువ్వు పెద్దరెడ్డి గారి దర్బార్ అనేది ఉండేది ఈ బుద్ధుడికి ఎస్సీలను ఎస్టీలను బీసీలను చిన్న చూపు చూసేవాడిని నువ్వు మేము అట్లా కాదు మా సరసను గుర్చిపెట్టుకుంటాం మా పక్కన గుర్చిపెట్టుకుంటాం సమానమైన స్థాయిని గౌరవాన్ని ప్రేమను ఇస్తాం వాళ్ళ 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 పదవుల్లో ఏలు పెట్టకుండా మేము ఉంటాం సిగ్గు లేకుండా మాట్లాడుతావు మళ్ళా నువ్వు మళ్ళా ఏమనంటే నేను లెక్క దంపచ్చిన అంట ఎన్నిసార్లు చెప్తావు నేను లెక్క ఇచ్చినది నేను జీవితం అంతా నేను లెక్కదంప ఇచ్చినదేనా మీరు మీరు లెక్క దంపాయలే ఇప్పుడు నీ కొడుకు లెక్క దంపయ్యలే అసలు నువ్వు ఎమ్మెల్యేనా నేను అడుగుతానా నువ్వు ఎమ్మెల్యే కూడా కాదు డమ్మి నువ్వు కాదు ఎమ్మెల్యే నువ్వు అసలు తిరుపతికి లెటర్ ఇచ్చేదానికి నీ అర్హత లేదు ఒక ఉద్యోగస్తుని వేసుకునే అర్హత నీకు లేదు నీ కొడుకు ఎమ్మెల్యే నువ్వు కాదు నీ కొడుకు అంగడి ఓపెన్ చేసినాడు లక్షకా నుంచి నీ కొడుకు కోట్ల వరకు ఎత్తున్నాడు నీ కొడుకు నువ్వు అవినీతి పరుని కాదు మేము అవినీతి పరులము నువ్వు నీతి పరునివి మేము అవినీతి పరులము నువ్వు ప్రజాస్వామ్యవాదివి మేము ప్రజాస్వామ్యానికి కంటగులము నువ్వు పెద్ద మనిషివి మేము చిల్లరోలము ప్రొద్దుటూరు నియోజకవర్గంలోనే నీ ఎంత దుర్మార్గుడు నీ ఎంత మేకబనిన పులి నీ ఇంత అప్రజాస్వామికవేదంగా పనిచేసేవాడు రౌడీజం చేసేవాడు లింగారెడ్డి కాదు రమణారెడ్డి కాదు కొవ్వూరులు కాదు కోటమూలు కాదు నేను కాదు ఏ ఒక్కరు కాదు ఏకైక వ్యక్తివి నీవే దుర్మార్గునివి నీకు ఓటేసినందుకు ప్రజలు ఈరోజు బాధపడుతున్నారు ఎందుకు ఇతనికి ఓటేసినాం మేము ఏ ఏ కారణం చేత ఓటేసినాం మేము దానికి అనుభవిస్తున్నాం మేము ఈరోజు ఒక చిన్న వైస్ సర్పంచ్ పదవి కోసం ఇంత రౌడీజం చేస్తున్నాడు అని చెప్పి ప్రజలు బాధపడే పరిస్థితుంది వరదరాజురెడ్డి గారు ఇంకొకసారైనా నీకు మళ్ళా చెప్తా ఉన్నా నేను నా జీవితం ఉన్నంత వరకు నా జీవితం పొయ్యేంత వరకు నా జీవితం పొయ్యేంత వరకు నీతో కొట్లాడడానికి సంసిద్ధం ఈరోజు ఏవైతే మీరు చేసినారో దుర్మార్గం చేసినారో రాఘవేంద్ర రెడ్డిని కొట్టినారో వెంకటేశ్వరెడ్డిని కొట్టినారో పవన్ అనేవాన్ని కొట్టినారో అప్రజాస్వామికంగా వాయిదా వేసినారో రాళ్లతో నా మహిళలపైన దాడి చేసినారో దీని అంతటికీ కారణం నీవు నీ కొడుకు కొండారెడ్డి బచ్చల పుల్లయ్య బచ్చల పుల్లయ్య కొడుకు పు ప్రతాపు మీ నలుగురే ప్రధానమైనటువంటి కారకు మీకు కొంతమంది ఉపయోగపడేవాళ్ళు మిమ్మల్ని అందరినీ నేను బాగా గుర్తుపెట్టుకునే బాగా గుర్తుపెట్టుకునే మిమ్మల్ని అందరినీ నాకంటూ ఒక రోజు వచ్చినప్పుడు నాకంటూ ఒక సమయం కాలం వచ్చినప్పుడు మిమ్మల్ని తప్పకుండా విందు భోజనానికి పిలుస్తా తప్పకుండా మిమ్మల్ని విందు భోజనానికి పిలుస్తా మిమ్మల్ని విందు భోజనానికి పిలుచకుండా నేను మరణించే ప్రసక్తే ఉండదు ఇది బతికి పెట్టుకోండి yeah <sighs>